హాయ్ అండి అందరికీ. చూడండి, చపాతీలు రెగ్యులర్గా చేసుకునేవి కాకుండా ఎప్పుడు మనం గోధుమ పిండితో ఒకటే చేస్తామండి చపాతీలని. రకరకాలు చేస్తాం కానీ మనం దానిలోకి జొన్న పిండని రాగి పిండని కలిపి చేస్తే అసలు ఎంత హెల్దీ చపాతీలు అని చెప్పచ్చానండి. అవి కూడా మనం చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని, అలాగే ఈరోజు నేను గోధుమ పిండి అలాగే రాగి పిండి కలిపి రెండిటితోటి మనం చపాతీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇవి చక్కగా హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చండి. రైసు తగ్గించాలనుకున్నప్పుడు మనం ఈ విధంగా చపాతీలు చేసుకుని తింటే అసలు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఈ విధంగా చపాతీలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం ఓ పావు కేజీ గోధుమ పిండిలో ఒక పెద్ద కప్పు రాగి పిండిని కలుపుకుని కొద్దిగా ఉప్పు నెయ్యి వేసి చక్కగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ బాగా పిండిని మదించి కలుపుకోవాలండి. అసలు చక్కగా ఈ చపాతీలు ఎంత టేస్ట్గా ఉంటాయో రాగి పిండి వేయడం వలన. కలర్ కూడా కొంచెం డార్క్గా వచ్చి చక్కటి టేస్ట్ తోటి చాలా బాగుంటాయండి ఇవి. చూడండి, మీరే చూడండి. ఈ చపాతీలు చక్కగా మనం ముందుగా మనం ఒక పావు కేజీ గోధుమ పిండి తీసుకుని దానిలోకి ఒక పెద్ద కప్పు రాగి పిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, నెయ్యిని కూడా ఒక స్పూన్ వేసుకుంటే చాలా మృదువుగా వస్తాయి చపాతీలు. అదిగోండి చూడండి. అలాగే ఈరోజు మీకు రాగి జావ కూడా తయారు చేసుకోవడం ఎలాగో కూడా ముందు వీడియోలో అన్నిట్లో చూపించడం జరిగింది. కానీ రెగ్యులర్గా నేను ఏ టిఫిన్ చేసినా కూడా రాగి జావ ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. అందుకని చెప్పి తరచు దాన్ని కూడా తయారు చేయడం మీకు చూపించేస్తున్నాను. వాటర్లో చక్కగా నాలుగైదు స్పూన్లు రాగి పిండి వేసి కలపెట్టి ఉంచుకోవాలి. ఈ విధంగా మనం ఇదిగోండి గోధుమ పిండిలో ఒక పెద్ద కప్పు రాగి పిండి వేసి కొంచెం కొంచెం వాటర్ చేర్చుకుని బాగా పిండి మదించి కలుపుకుంటే అసలు ఎంత మృదుగా వచ్చేస్తాయోనండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక్క పావు గంట మనం మూత పెట్టి ఉంచేసుకుంటే, తడిగుడ్డ కానీ వేసి అలా పిండిని ఉంచేసుకుంటే చక్కటి చ చపాతీ పిండి రెడీ అయిపోతుందండి.
అసలు మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీల కంటే ఈ విధంగా తయారు చేసుకుంటే వెయిట్ లాస్ అవ్వడం కానీ అలాగే ఎంత పట్టున్నా తగ్గిపోతుందండి. ఈ విధంగా డైలీ మనం నైట్ పూట రైస్ మానేసి ఓన్లీ మా మనం లంచ్ టైంలో కొద్దిగా ఒక కప్ కప్పు రైస్ తీసుకు కప్పు రైస్తో ఒక మూడు రకాల కూరలతో తినేసి నైట్కి చక్కగా ఈ విధంగా చపాతీ చేసుకుని తింటే ఎంత బాగుంటుందోనండి. ఇలాగ గోధుమ పిండిలో మనం రాగి పిండి అయినా వేసుకోవచ్చు, జొన్న పిండి అయినా వేసుకోవచ్చు. అలా రెండు రకాలుగా ఏ పిండిలైనా వేసి చపాతీలు తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పిండిని అంతటిని చక్కగా కొంచెం కొంచెం వాటర్ పోసి, దీనికి ఎక్కువ వాటర్ పోసుకుంటే పలచగా అయినట్టు అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ గోధుమ పిండి ఒక్కటే కలుపుకుంటే ఒకలా ఉంటుంది. మనం రాగి పిండి వేయడం వలన తొందరగా మనకి పలచగా అయినట్టు అయిపోతుందండి. అందుకని కొంచెం కొంచెం వాటర్ పోసి చాలా గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా చూడండి, చక్కగా పిండి అది కలిపేసి ఓ పావు గంట అయింది కాబట్టి చక్కటి చపాతీలు రెడీ అయిపోతున్నాయి. ఈ విధంగా చపాతీలన్నీ తయారు చేసేసుకుని దీంట్లోకి ఆలు ఆనియన్ కర్రీ ఎంత బాగుంటుందోనండి, అది కూడా మీకు నేను తయారు చేయడం చూపిస్తాను. ఎందుకంటే ఫస్ట్ మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టి దానిలోకి ఆయిల్ వేసి పోపు వేసుకుని బాగా వేగనిచ్చుకుని ఉల్లిపాయ బంగాళదుంప చేర్చేసుకోవాలి. అలా ఉల్లిపాయ బంగాళదుంప చేర్చేసుకుని పసుపు ఉప్పు వేసి బాగా కలబెట్టుకుని ఒక్క టూ మినిట్స్ మనం అలా ఉంచేసి తర్వాత తగినంత వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చుకుంటే మనకి బంగాళదుంపలు అలాగే ఉల్లిపాయలు చక్కగా వేగిపోతాయండి. దీంట్లో పసుపు వేసుకోవాలి. అలా పసుపు కూడా కొద్దిగా వేసుకుని వాటర్ పోసి మూత పెట్టేసుకుంటే ఒక్క విజిల్ రానిచ్చుకుంటే చక్కగా మనకి రెడీ అయిపోయిన దానిలో శనగపిండి ఒక మూడు స్పూన్లు వాటర్లో కలుపుకుని దీనిలోకి చేర్చేసుకుంటే చక్కటి ఆలు ఉల్లిపాయ కూర రెడీ అయిపోతుందండి. అసలు ఈ కర్రీ ఈ చపాతీల్లోకి ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, కర్రీకి విజిల్ పెట్టేసాం కాబట్టి ఈలోపు పెన్నం బాగా కాలేక ఈ విధంగా చపాతీలన్నిటినీ మనం కాల్చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ ఫుడ్ అని చెప్తాను కదండి. ఆ విధంగా ఈ చపాతీలు మనకి రెడీ అయిపోతాయి. ఇదిగోండి రాగి జావ కూడా చక్కగా మూకుడు పెట్టుకుని రెండు గ్లాసులు వాటర్ పోసి మొదట ఇంకో అర గ్లాసులో మనం ఐదు ఆరు స్పూన్లు రాగి పిండి వేసి కలబెట్టుకుని ఉంచుకున్నాం కదండి. ఆ మిశ్రమాన్ని ఈ వాటర్లోకి చేర్చేసుకుని బాగా ఉడకనిచ్చుకుంటే మనకి రాగి జావ రెడీ అయిపోతుంది. ఈలోపు చపాతీలు కూడా చూడండి, చక్కగా ఈ చపాతీలు కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలండి. నేతితోటైనా కాల్చుకోవచ్చు, లేదా ఆయిల్ వేసి మనం కాల్చుకుంటే రాగిపిండి చపాతీలు ఎంత బాగా రెడీ అయిపోతాయోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే. ఈ చపాతీలు నేను ఈరోజు నేతితో కాల్చుకున్నానండి. ఇలా నేతితో కాల్చుకోవడం వలన రుచి ఇంకా అమోఘంగా ఉంటుంది. రాగిపిండి వేయడం వలన అసలు రుచి ఎంత బాగుంటాయో, చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అంటాను కదండి. ఆ విధంగా ఈ చపాతీలు రెడీ అయిపోతాయి. అలాగే దీనిలోకి కాంబినేషన్గా మీకు చూపించాను కదండి, ఉల్లిపాయ ఆలు కర్రీ, అది కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఒక విజిల్ వచ్చాక మూత తీసి చూసుకుని, ఇదిగోండి ఈలోపు రాగి జావ వాటరు మరిగిపోయాక మనం ప్రిపేర్ చేసుకున్న రాగి పిండిని, వాటర్లో కలుపుకున్న రాగి పిండిని దీంట్లో కలిపేసుకోవాలి. అలా కలుపుకున్నాక బాగా ఉడకనిచ్చుకుంటే మనకి రాగి జావ రెడీ అయిపోతుందండి. దాంట్లోకి విసిరిపొడి మజ్జిగ వేసుకుంటే చక్కటి టేస్ట్ తోటి రాగి జావ ఎంత బాగుంటుందో మీరే చూడండి. ఇదిగోండి చపాతీలన్నిటిని కొంచెం ఎక్కువసేపే మన ఒక్క గోధుమ పిండి ఒక్కటే అయితే తొందర తొందరగా కాలిపోతాయి చపాతీలు. కానీ దీంట్లో రాగి పిండి అదనంగా చేర్చాం కదండి, అందుకని కొంచెం లేట్గా కాలుతాయి. ఎప్పుడు చెప్పే మాటేనండి, మనం రైస్ తగ్గించుకోవాలనుకుంటే ఈ విధంగా నైట్ పూట మనం చపాతీలు తయారు చేసుకుని తింటే మనం రైస్ చూడండి చపాతీలు చక్కగా కలర్ కొంచెం రాగిపిండి వేసాం కాబట్టి కలర్ ఈ విధంగా వస్తుందండి. చపాతీలు కూడా చక్కటి టేస్ట్ తోటి వచ్చినాయి.
ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మనం మామూలుగా గోధుమ పిండి చే గోధుమ పిండితోటి ఒక్క పిండితోటే చేసుకుంటే మనం ఆలు కుర్మా అని, అలాగే మసాలా కర్రీ అని రకరకాలు చేసుకుంటామండి. కానీ ఇది రాగిపిండి చపాతీ వలన మనం ఈ దీంట్లోకి శనగపిండి వేసిన ఆలు ఆనియన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా చపాతీలు తయారు చేసుకోవాలనుకున్నప్పుడు మనం మధ్యాహ్నం లంచ్ అవగానే చక్కగా ఇలా పిండి కలిపి పెట్టేసుకుంటే మనం నైట్కి తయారు చేసుకునేటప్పటికి పిండి ఎంత మృదువుగా తయారైపోతుందనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా చూడండి ఎంత బాగా వస్తాయో ఈ రా రాగి చపాతీలు. చక్కటి కలర్ తోటి రుచికరమైన కర్రీతోటి ఎంత అమోఘంగా ఉంటాయోనండి ఈ చపాతీలు. కావాలనుకుంటే రాగిపిండి బదులు జొన్నపిండి కూడా వేసి మనం ఇలా చపాతీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి కర్రీ ఒక విజిల్ వచ్చాక చక్కగా ఆలు ఉల్లిపాయలు బాగా ఉడికిపోయి మనకి ఈ విధంగా తయారైపోతుంది. దీంట్లోకి మనం ఒక మూడు స్పూన్ల శనగపిండిని వాటర్ పోసి కలిపి ఆ మిశ్రమాన్ని ఇందులో కలుపుకుంటే చక్కటి శనగపిండి కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ, ఈ చపాతీలు, అలాగే రాగి జావ మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇలా శనగపిండి చేర్చుకున్నాక ఒక్కసారి మనం ఉడకనిచ్చుకోవాలండి. ఉడకనిచ్చుకుంటే ఆ కూర దగ్గరికి అయినట్టు అయిపోతుంది. ఉల్లిపాయలు మనం పోపులోకి ఉల్లిపాయలు కొంచెం వేగనిచ్చుకుంటే కర్రీ చక్కటి టేస్ట్ వస్తుంది. తర్వాత బంగాళదుంపలు వేసి ఒక్క నిమిషం పాటు కదుపుకుని వాటర్ పోసి పసుపు ఉప్పు వేసేసి విజిల్ పెట్టేస్తే ఒక్క విజిల్ వస్తే చాలండి, మనకి కూర చక్కగా రెడీ అయిపోతుంది. అసలు ఇవి పిండి ముందుగానే కలిపేసి పెట్టేసుకుంటే ఈ కర్రీ కానీ అలాగే చపాతీ చేసుకోవడం కానీ అంత ఈజీగా అయిపోతాయోనండి. చూడండి, చక్కటి రాగి దోశల్లోకి రుచికరమైన కర్రీ అంటే ఇదేనేమో అనిపిస్తుంది.
అసలు టేస్ట్ కూడా ఎంత బాగా కుదిరినాయో ఈ రాగి చపాతీలు. అలాగే ఈ ఆలు కర్రీ. మనం మార్నింగు ఇలా చపాతీలు చేసుకున్నాం కదండి రాగి చపాతీలు. అదేవిధంగా రాగి జావ ఎందుకని అనుకోక్కర్లేదండి, రాగి చపాతీలు తినచ్చు, అలాగే రాగి జావ కూడా తాగొచ్చు. రెగ్యులర్గా నేను ప్రతి ఆడవాళ్ళు చెప్తాను కదండి, ఇలాగ రాగి జావ చక్కగా బ్రేక్ఫాస్ట్గా ఏదన్నా టిఫిను, అదేవిధంగా డ్రై ఫ్రూట్ జ్యూసు, ఇవన్నీ కూడా మనం ఉదయాన్నే ఉదయాన్నే చక్కగా తీసుకోవాలండి ప్రతి ఆడవాళ్ళు. ఈ విధంగా చక్కగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తీసుకోవడం వలన ఆ ఇల్లు ఎంత ఆరోగ్యంగా చక్కటి రాగి చపాతీ అలాగే ఆలు ఆలు ఆనియన్ కర్రీ అండి సూపర్గా కుదిరినాయి. మీకు నచ్చినాయండి? నచ్చితే నేను ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.